BRS నేతల జాబ్లు పోయాయని ఎవరికీ జాబ్స్ రానియరా అని ప్రశ్నించారు మంత్రి పొన్నం ప్రభాకర్. BRS ఇంకా అధికారంలో ఉన్నామనుకుంటే పొరపాటే అన్నారు. అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తున్న టైంలో మా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందని మా ప్రభుత్వం మంత్రులు చెప్పుకోలేదన్నారు పొన్నం.
కానీ మేము నోటిఫికేషన్ అని చెప్పలేదు, మీ నిర్లక్ష్యం కారణంగా ఏప్రిల్ ఇరవై రెండు వేసారు నిన్న పోలీస్ కార్మికులు. వాటి వల్ల ఆగిపోయిన వాటిని మేము వెంటనే ప్రభుత్వంలో వచ్చిన రెండు నెలల న్యాయపరమైన చిక్కులు పరిశీలించి దానికి సంబంధించినటువంటి ఆగిపోయిన సమస్యను పరిష్కరించి ఇస్తా. మీరు ఇప్పుడు గౌరవ సభ్యులు ఇట్లా మీరు నిన్ననే ఆ వారానికి ఇచ్చినారు సార్, మేము కూడా చెప్పినాం కొద్దిగా ఈ బెదిరించులు ఈ మాటలు ఇంకా అధికారంలో అనుకుంటే పొరపాటు, జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. నేనేమంటున్నా, శ్రీ శ్రీ శ్రీహరి గారు గౌరవ మాట్లాడినటువంటి భాషకు సంబంధించి వారు అన్నటువంటి మేము ఎక్కడ కూడా ప్రభుత్వంలో ఇప్పుడు మీ నోటి రెండు నెలల ఎందుకు సార్ ఇప్పుడు రెండు నెలలనే నోటిఫికేషన్ వేయలే నోటిఫికేషన్ వేయలే Telangana State Public Service Commission వేసినాము. Telangana State Public Service Commission నియమించింది ప్రభుత్వము. నోటిఫికేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. నోటిఫికేషన్ల ఉద్యోగం వేస్తూ ఓపిక పట్టండి. మీ ఉద్యోగాలు పోయినాయని ఉద్యోగాలు వేరేటోళ్ళకి రావాలనుకుంటే ఎట్లా అధ్యక్ష? తప్పకుండా ఉద్యోగాలు ఇస్తాం. మీ ఉద్యోగాలు పోయినాయని వేరేటోళ్ళకు ఉద్యోగాలు రావాలనుకుంటే ఎట్లా అనేటువంటి మాటని ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తాం.